Name is Vignesh. I am studying in third class. దేవుని మంచి సృష్టి స్టోరీ. ముందు దేవుడు భూమి ఆకాశం చేసిండు. తర్వాత వెలుగు చీకటి, తర్వాత ఆరిన నేల, తర్వాత పెద్ద పెద్ద సముద్రాలు, తర్వాత అనిమల్స్, తర్వాత చిన్న చిన్న మొక్కలు, తర్వాత పగటికి సూర్యుడు, నైట్కి చంద్రుడు, నక్షత్రాలని చేసిండు. తర్వాత ఒక బొమ్మని చేసిండు. ఆ బొమ్మకి ముక్కులో ఊదితే ఆత్మ వచ్చింది. ఆ బొమ్మ పేరు ఆదాము అని పేరు పెట్టిండు. ఆ బొమ్మ ఆ బొమ్మకి తోడు కావాలని ఆదాము పక్క ఎముక తీసి ఒక స్త్రీని చేసిండు. ఆ స్త్రీ పేరు అవ్వ అని పేరు పెట్టిండు. అ- అటు అవ్వ అటు వెళ్తుంటే పాము కలిసింది. అవ్వ అవ్వ పం దేవుడి పండ్లన్నీ తినమన్నాడా అని అడిగింది. ఈ పండ్లన్నీ తినమన్నాడు కానీ ఒకటే ఒకటే పండు తినద్దని చెప్పింది చెప్పిండు అని చెప్పింది. అది ఆ పాము అది ఆ పండుని తింటే చాలా తెలివి వస్తుంది, నువ్వు చాలా గొప్పదాని అవుతావు అని అది ఆలోచించుకుంటూ త్వర త్వరగా వెళ్ళి ఆ పండుని కోసి త- దాన్ని సగం తిని సగం ఆదాముకి ఇచ్చింది. ఇవాళ మీదికి పాపం వచ్చింది. వాళ్ళ- వాళ్ళకి దేవుణ్ణి చూసే కళ్ళు పోయి ఆ, లోకముని చూసే కళ్ళు వచ్చినాయి. ఇక వాళ్ళని ఏదేని తోటల నుంచి బయటకు పంపించిండు. మీరు కష్టపడి వ్యవసాయం చేసి మీరు బతకండి అని చెప్పిండు. తర్వాత మీ నేను మీకు తోడుగా ఉంటానని చెప్పిండు. Thank you.